వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
నేను 8 ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నానండి. ఈ 8 ఇయర్స్లో ఇంత డిఫరెంట్ క్లయింట్ నేను ఎప్పుడు చూడలేదండి.
2 మంత్స్ బ్యాక్ నా దగ్గరికి కైకలూరు నుంచి ఇయర్ లాబింగ్ కోసం ఒక ఆవిడ వచ్చిందండి.
సో
ఆవిడ ఎలా మాట్లాడుతున్నారంటే అసలు నోరు తెరిస్తే ఏసయ్య అని తప్పితే వేరే మాటే రాలేదనమాట. ఆవిడ నన్ను బతిమలాడారండి, నాకు ఇట్లాగా జాబ్ చేస్తున్నాను కదా, నాకు శాలరీ వస్తుంది, ఖచ్చితంగా నేనైతే ఇస్తాను, నాకు ఇయర్ లాబింగ్ చేయండి అంటే అసలు ఇవ్వకుండా అయితే నేను చేయనండి అని చెప్పాను. అయ్యో లేదండి, నేను దేవుడిని నమ్ముకున్నాను, అట్లా మోసం చేసేదాన్ని కాదు, ఖచ్చితంగా సెకండ్ సిట్టింగ్కి వస్తాను కదా, పోనీ అప్పుడన్నా తీసుకొచ్చిస్తాను అని అన్నారు. కరెక్ట్ గా 1 వీక్ కి సెకండ్ సిట్టింగ్ వచ్చారండి. ఏమండి నాకు ఇంకా శాలరీ పడలేదు, మీరు సెకండ్ సిట్టింగ్ కి లేట్ అవ్వకూడదు అన్నారు కదా, సెకండ్ సిట్టింగ్ కూడా పెట్టేసేయండి, ఖచ్చితంగా గన్ షాట్కి వచ్చినప్పుడు డబ్బులు ఇస్తాను అని చెప్పారు. అలా కుదరదండి, మేము ఎవరికి ఇలా చెయ్యమండి అని చెప్తే, లేదమ్మా నేను యేసుప్రభుని నమ్ముకున్నదాన్ని అని చెప్పి ఏసై మాటలే చెప్పుకుంటా వచ్చింది ఆవిడ. నిజంగా ఆ దేవుడు అంటే నాకు చాలా గౌరవం అండి. ఇంతలాగా మాట్లాడుతున్నారు, ఖచ్చితంగా నమ్మకంతో ఇస్తారేమో అనుకున్నానండి. ఇంకంతేనండి, అక్కడి నుంచి ఇంకా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. వేరే ఫోన్ తో చేసినా సరే నేను అని తెలిసాక పెట్టేస్తుంది. నేను తనకి వాట్సాప్ లో మెసేజ్ కూడా పెట్టానండి, మీకు అమౌంట్ అందలేదనుకుంటా, కనీసం ఫోన్ లిఫ్ట్ చేసి కొంచెం అమౌంట్ అన్న కనీసం 1000 రూపాయలన్నా ఇవ్వండి అని కూడా అడిగానండి. మళ్ళీ సేమ్ డైలాగ్ అండి, నేను యేసు ప్రభువుని నమ్ముకున్నదాన్నమ్మా, నేను అట్లా చేసేదాన్ని కాదు, నీ అమౌంట్ ఎక్కడికి పోవు, నేను ఖచ్చితంగా ఇస్తాను అని అన్నారు. ఆ తర్వాత అసలు మళ్ళీ ఇంకా మెసేజ్ కూడా లేదండి. ఇలాంటి వాళ్ళ వల్ల మంచి వాళ్ళని కూడా నమ్మలేని సిచ్యువేషన్ అనమాట. ఆవిడ వచ్చి చేయించుకున్నది, మాట్లాడింది ప్రతిదీ వీడియో ఆడియో ద్వారా రికార్డ్ అయి ఉందండి నా కెమెరాలో. నేను కూడా ఒక ఆడపిల్లని ఇంకో ఆడపిల్లని ఇలా బయట పెట్టాలని అనుకోవట్లేదండి. ఫైనల్ గా నేను చెప్పేది ఒకటేనండి, మీరు చేసే మోసాలకి చెప్పే అబద్దాలకి దయచేసి దేవుడిని అయితే అడ్డు పెట్టుకోకండి. ఎందుకంటే నాకు యేసు ప్రభు అంటే చాలా గౌరవం అండి, నమ్మకం కూడా. ఆయననే కాదండి, అందరి దేవుళ్ళని నేను గౌరవిస్తాను, ఇంకా నమ్ముతాను, పూజిస్తాను కూడా. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు మీ ఒపీనియన్ ఏంటో.